భవానీ భావనాగమ్య భవారణ్య కుటారికా, భవానీ భావనాగమ్య భవారణ్య కుఠారికా. అమ్మవారి యొక్క వంద నామాలని మనం పూర్తి చేసుకున్నాం. అమ్మవారి యొక్క నకసిక పర్యంతము, అలాగే భండాసురుడి యొక్క వధ, ఇక్కడి వరకు ఉన్న నామాలన్నీ కూడా వాటి వెనుక రహస్యము, వాటి వెనుక కథలు అనేవి ఉంటాయి. ఇక్కడి నుండి అమ్మవారి యొక్క నామాలు ఒక్కొక్క శ్లోకంలో భవానీ భావనాగమ్య భవారణ్య కుటారిక భద్రప్రియ భద్రమూర్తి భక్త సౌభాగ్యదాయిని, అలా ఒక్కొక్క శ్లోకంలో ఒకటికి మించి ఐదారు నామాలు ఉంటాయి. వాటి యొక్క అర్థాలు కూడా చాలా సూక్ష్మంగా చాలా అర్థవంతంగా ఉంటాయి. అలాగే భవానీ భావనాగమ్య భవారణ్య కుఠారిక, భవానీ అమ్మవారి యొక్క నామాలలో ఇది చాలా ప్రాముఖ్యంగా మరియు చాలా ప్రత్యేకమైనటువంటి నామము. దీనికి మనకు శ్రీమద్ దేవి భాగవతంలో దీని యొక్క వ్యుత్పత్తి మనకు మూడు నాలుగు రకాలుగా చెప్పారు. భవానీ అంటే భవుని యొక్క భార్య, అంటే శివుడు భవు శివుణ్ణి భవుడు అని అంటాం కదా, ఇప్పుడు భవుడి యొక్క భార్య కాబట్టి భవాని. అంతేకాకుండా భవ అనేటువంటి శబ్దానికి మన్మధుడు అనేటువంటి అర్థం కూడా ఉంది. మన్మధుడిని మరి అమ్మవారు బ్రతికించారు కదా, అందుకే అమ్మవారు భవాని. అంతేకాకుండా ఇంకొక అర్థం ఏమనుందంటే సృష్టి మొత్తాన్ని భవసాగరము అని అంటుంటాం కదా, అమ్మవారికి సృష్టినంతా ఆసక్తి కలిగి